రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఏదో మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ చూడురిగో, రవీంద్ర భారతిలో యువతికి జూనియర్ లెక్చర్ ఉద్యోగ నియామక పత్రం అందిస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో కేశవరావు అట్లాగే పొన్నం ప్రభాకర్ కూడా ఉన్నారు. అబద్ధాల ప్రతిపాదికన రాష్ట్రాన్ని నడపను అని చెప్తున్నటువంటి అంశం. ఎవరు చెప్తున్నారు ఈ మాట? రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. మాకు కావాల్సింది కూడా అదే, దేవుళ్ళ మీద ఒట్టేయడం, అబద్ధాలు మాట్లాడడం, ప్రశ్నిస్తే దాడులు చేయడం, కేసులు పెట్టడం, ఇట్లాంటివి చేయకుండా నిజం నిజంగా నిజాయితీగా పనిచేస్తే బాగుంటుంది. మాకు అబద్ధాలు మాట్లాడి అబద్ధాలతోని పరిపాలన చేయమని మేము కూడా అంటలేము. నువ్వు నిజాన్ని నిజాయితీగా పనిచేస్తే మాకు కూడా సంతోషమే. రాష్ట్ర ప్రజలు కోరుకునేది కూడా అదే. ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, అవి నెరవేరిస్తే నువ్వు అబద్ధం అబద్ధంగా పాలిస్తున్నావని ఎవరు అనుకోరు. అవి నెరవేర్చితే ఖచ్చితంగా నువ్వు నిజాయితీగా పాలిస్తున్నట్టే అర్థమైపోతుంది. ఇక ఆర్థిక ఆర్థిక క్యాన్సర్ను కూడా ఎన్నాళ్ళు దాచిపెట్టాలి? అయితే మొత్తానికి ఆర్థికంగా పెద్ద క్యాన్సర్ లాగా అయిపోయిందంట. సొమ్ముకు చాలా ఇబ్బంది అయిపోయింది, ఆర్థిక క్యాన్సర్ ఉన్నదంట. అంటే గతంలో కేసీఆర్ చేసిందట ఆర్థిక ఇబ్బందులు, వాటిని రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రజలకు చెప్పకుండా, రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులకు చెప్పకుండా ఎన్ని రోజులు దాచిపెట్టాలి? ఏదో ఒక రోజు చెప్పాల్సిందే అని ఇక నిన్న చెప్పిండట. మరి ఏం చెప్పిండు? ఆర్థిక పరిస్థితుల గురించి కూడా మాట్లాడిండట. మరి ఇన్ని రోజులు ఎందుకు మభ్యపెట్టినవు జనాలని? ఎన్నికలు అయిపోయేదాకా మభ్యపెట్టిండు చూసినారా? పార్లమెంట్ ఎన్నికలు అయిపోయేదాకా అబద్ధాలు, ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయేదాకా అబద్ధాలు, స్థానిక ఎన్నికలు వచ్చేలోపు కూడా అబద్ధాలు చెప్దామనుకున్నాడు. కానీ స్థానిక ఎన్నికలు కాస్త జంప్ అయిపోయినాయి. లేకపోతే వాటికి ముందు అబద్ధాలు చెప్పేటోడే. ఇక కేసీఆర్ రాష్ట్రానికి అప్పులు తప్పులు ఇచ్చి వెళ్ళారట. రాష్ట్రానికి కేసీఆర్ అప్పులు ఇచ్చిండట, తప్పులు ఇచ్చిండట. ఇవి ఆ కేసీఆర్ చేసిన అప్పులను, కేసీఆర్ చేసిన తప్పులను రేవంత్ రెడ్డి సవరించడానికి ఐదు సంవత్సరాలు పడుతుంది. ఇక రాష్ట్ర ప్రజలకి ఏముండదు, ఇక గుండుసున్న తప్ప. వాటిని సవరించుకుంటూనే ఉంటాడు ఈయన. ఇక నిజం చెబుతుంటే రాష్ట్రం పరువు తీస్తూ తీస్తున్నావు, ఇక దిగిపో అంటున్నారు. నిజం చెప్తా ఉంటే రాష్ట్రం పరువు తీస్తూ. నువ్వు చెప్పే మాటలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పే మాటలు ఎట్లా ఉన్నాయంటే, తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రమ మొత్తానికి పరిశ్రమలు రాకుండానే మాట్లాడుతుండు, కంపెనీలు రాకుండానే మాట్లాడుతుండు. ఆదాయం లేదు తెలంగాణ రాష్ట్రంలో, మొత్తం అప్పుల కుప్పతోనే ఉంది తెలంగాణ రాష్ట్రం. ఈ రకంగా మాట్లాడితే పెట్టుబడులు వస్తాయా రాష్ట్రానికి? ఇట్లా మాట్లాడవచ్చా ముఖ్యమంత్రి? ఎట్లా చూపెట్టాలి ముఖ్యమంత్రి? తెలంగాణ రాష్ట్రం ఓ అద్భుతంగా ఉన్నది, మీ ఆరు గ్యారెంటీల గురించి, నాలుగు వందల ఇరవై హామీల గురించి అద్భుతంగా ఉన్నాయి, అద్భుతంగా నడుస్తున్నాయి, అద్భుతంగా అమలైనాయి అని చెప్పినావు. మళ్ళీ ఇవాళ ఏం లేదు, ఆర్థిక క్యాన్సర్ ఉన్నది, కేసీఆర్ చేసిన అప్పులు తప్పులు వాటిని సవరించడానికే మాకు సమయం పడతా ఉన్నది. ఈ రకంగా తప్పుల తడకతోని ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. సరే, కేసీఆర్ చేసిన అప్పులే అనుకుందాం, కేసీఆర్ చేసిన తప్పులే అనుకున్నాం. ఆ తప్పులు అప్పుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలు మంచిగా బతికిండ్రు. సమయానికి గిట్టుబాటు ధర, వరి ధాన్యం కొనడం జరిగింది, రైతుల వడ్లు సమయానికి కొన్నారు, కరెంటు మంచిగా వచ్చింది, నీళ్లు మంచిగా వచ్చినాయి, పెన్షన్స్ మంచిగా వచ్చినాయి, కళ్యాణ లక్ష్మి వచ్చింది, రుణమాఫీ అయింది, రైతు బంధు పడింది. ఏ వర్గం చూసుకున్నా నిరుత్సాహపడకుండా అన్ని బ్రహ్మాండంగా నడిచినాయి. మరి మరి ఇవాళ ఎందుకు జరగట్లేదు? ఇక ఫ్యామిలీ ప్యాకేజీలా అలసత్యాలను అసత్యాలను ప్రచారం, ఫ్యామిలీ ప్యాకేజీ లాగా అసత్యాలను ప్రచారం చేస్తూ ఉన్నారట. ఎవరు? కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత వీళ్ళే కావచ్చు. అయితే మరి ఇక వాళ్ళ మీద వాళ్ళ గురించి తప్ప ఇంకోరి గురించి మాట్లాడు మన ముఖ్యమంత్రి. ఇక అధ్యాపకుల నియామక పత్రాల అంజ అందజేత కార్యక్రమంలో రేవంత్ రెడ్డి, కేసీఆర్ రాష్ట్రానికి ఆర్థిక క్యాన్సర్ను ఇచ్చి వెళ్ళారు. అది పది రోజులకు, అది రోజు రోజుకు ముదురుతుంటే సిక్స్ ప్యాక్ ఉందని ఇక కండలున్నాయని ఎన్నాళ్ళు అబద్ధాలు చెప్పాలి. నేను ఉన్నది ఉన్నట్లు చెబుతుంటే రాష్ట్రం పరువు తీస్తున్నావు, రాష్ట్రం దివాలు తీసిందని ప్రచారం చేస్తున్నావు, వెంటనే దిగిపో అంటున్నారు. ఇక ఎందుకంత అసహనం? వారి ఫామ్ హౌస్ ఏమైనా లాక్కున్నానా? ప్రజలే ఆయన్ని కిందికి గుంజేసి నాకు అధికారాన్ని ఇచ్చారు. పదేళ్ళు రాష్ట్రాన్ని పాలించిన ఆయన నన్ను అప్పుడే దిగిపోవాలని ఎలా అంటారు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. అబద్ధాల ప్రతిపాదికన తాను మొత్తానికి రాష్ట్రాన్ని నడప నడప నడపబోనని కూడా వాస్తవాలను చెప్పి తెలంగాణను ప్రగతి ప్రగతి పథంలోకి నడిపించడానికి కృషి చేస్తానని కూడా స్పష్టం చేశారు. నూతనంగా ఎంపికైన ఒక వెయ్యి రెండు వందల తొంభై రెండు ప్రభుత్వ జూనియర్ ఉపాధ్యాయులకు, రెండు వందల నలభై మంది పాలిటెక్నిక్ అధ్యాపకులకు బుధవారం ఇక రవీంద్ర భారతిలో మొత్తానికి నియామక పత్రాలను సీఎం అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఆర్థిక పరిస్థితిని వివరించినటువంటి అంశం. ఇక్కడ తెలంగాణ రాష్ట్రం మొత్తం దివాలా తీసింది, దివాలా తీసిందని చెప్పకూడదు. వాస్తవమేనా? అట్లా చెప్పద్దు, మరి అట్లా చెప్పకూడదు. తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్పలో ఉంది, దివాలా తీసిందని చెప్తే పెట్టుబడులు రావు, రాష్ట్రం అభివృద్ధి దిశగా ప్రయాణం చేయదు.
అది చెప్పడం కరెక్ట్ కాదు కదా మరి. ఇక మీకు ఇప్పుడు ఉద్యోగాలు ఇచ్చాం, వెంటనే దిగిపోండని అంటే ఊరుకుంటారా? రాష్ట్రాన్ని ఐదేళ్లు పాలించాలని మీరు మిమ్మల్ని ఆశీర్వదించారు, మీరు మమ్మల్ని ఆశీర్వదించారు. కేసీఆర్ మాత్రం పది నెలలకే దిగిపోవాలని అంటున్నారు. నన్ను పని చేయనివ్వాలి పని చేయనివ్వాలి కదా. ఇక పదేళ్లలో ఆయన సరిగా పనిచే పని చేసు చేస్ పని చేస్తుంటే నాకు అవకాశమే వచ్చేది కాదు కదా. ఆయన వదిలేసిన ఎస్ఎల్బిసిని మేము పూర్తి చేస్తుంటేనే కదా దుర్ఘటన జరిగింది. ఆయన లక్ష కోట్లతో కాళేశ్వరం పెడితే ఇక కట్టుడు ఆ కూలుడు అయిపోయింది. అయినా మాపై కేసీఆర్ ఇక కుటుంబం అంతా ఫ్యామిలీ ప్యాకేజీల అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. కేసీఆర్ ఎస్ఎల్బిసి టన్నల్ గురించి తెలుసుకొని అది ప్రమాద స్థాయి, దాన్ని తెరువుపోతే ప్రాణాలకే అపాయమని తెలిసే ఆయన తెరువుపోలే. ఈయనే దాన్ని ముట్టుకొని ఏమో చేద్దామనుకున్నాడు, ఎనిమిది మంది ప్రాణాలను బలిగొన్నాడు. మళ్ళీ ఇవాళ కేసీఆర్ విడిచిపెట్టిన పనిని మేము చేస్తున్నాం, ఇదేనా నువ్వు చేసిన పని, ప్రాణాలు బలిగొనడం? ఇక దేనికెంత దేనికెంత పంచాలో ఉద్యోగ మిత్రులే చెప్పాలి, దేనికి ఎంత పంచాలనో ఉద్యోగ మిత్రులే చెప్పాలంట. కేసీఆర్ మాకు వారసత్వంగా వచ్చింది అప్పులు తప్పులు మాత్రమే. కేసీఆర్ మాకు వారసత్వంగా ఇచ్చింది అప్పులు తప్పులు మాత్రమే. ఈ ఏడు మొత్తానికి రూపాయలు ఏడు లక్షల కోట్ల అప్పులను ఆ మొత్తానికి నజరానాగా ఇచ్చి వెళ్ళారు. రాష్ట్రానికి ప్రతి నెల ఆదాయం పద్దెనిమిది వేల కోట్ల నుంచి ఇక ఆ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు వస్తుంది. ఇక అందులో ఉద్యోగుల జీతభత్యాలకు వచ్చేసి ఆరు వేల ఐదు వందల కోట్లు, అప్పులకు ఆరు వేల ఐదు వందల కోట్లు పోతాయి. మిగిలినవి ఐదు వేల కోట్ల నుంచి ఐదు వేల ఐదు వందల కోట్లు, ఆ మొత్తాన్ని ఇరవై ఐదు ఆ ముప్పై పథకాలకు సర్దుబాటు చేయాలి. ఇప్పుడున్న పరిస్థితిలో నెలకు కనీసం ఇరవై రెండు వేల కోట్లు అవసరం. ఇక కుటుంబంలో ఆదాయం సరిపోకపోతే కొన్ని బిల్లులను ఆపేస్తుంటాం. ఇక అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వమును మొత్తానికి రొటేషన్ చేస్తోంది. ఇక అనా పైసాతో సహా మీ ముందు పెడతా, మీరే కమిటీ వేసుకుని దేనికి ఎంత పంచాలో చెప్పండి. ఇక కొత్త భాగవతం ముందుకు తీసుకొచ్చిండు. రాష్ట్రానికి వచ్చే ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లంట, అందులో ఆరు వేల ఐదు వందల కోట్లు అప్పులు కట్టడం అది ఉద్యోగ జీతభత్యాలకంట. ఇక ఆరు వేల ఐదు వందల కోట్లు అప్పులకు పోతాయంట, మిగిలిన ఐదు వేల కోట్లట. ఆ ఐదు వేల ఐదు వందల కోట్లకు సంబంధించి మీ ముందే పెడతా, మీరు దేనికి ఏ పథకానికి ఎంత అడ్జస్ట్మెంట్ చేస్తారో చెయ్యిర్రి అని చెప్తుండు. ప్ర ప్రజల మీదికి పాలన తీసుకొచ్చిన ప్రజాపాలన అంటే ఇదే. డబ్బులు బాగున్నాయా లేవా అనేది మాకు అవసరం లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నువ్వు మొన్నటిదాకా దాచిపెట్టినావు, పైసలు ఉన్నాయా లేవా తెలియదు. ఇవాళ నీకు పాలన చేత కాకపోయేసరికల్లా, ఆర్థికంగా ఇబ్బంది వచ్చేసరికల్లా ప్రజల్లో పెడతా అంటున్నావు. ఏం మాట్లాడొస్తుంది చెప్పండి ఈ విషయం మీద? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రకంగా మాట్లాడితే ఏం చెప్పొస్తుంది? మరి ఇది దుర్మార్గపు దుర్మార్గపు పాలన.
ఇప్పుడు ఒకరికి కష్టం వస్తే కష్టాన్ని కష్టం వస్తే ఆ కష్టాన్ని ఎట్లా ఆదుకోవాలి, ఏ రకంగా డబ్బు పెట్టాలి, లేకపోతే ఎక్కడ తీసుకురావాలి అని ఆలోచన చేయాలి. నా దగ్గర ఉన్న ఇగో ఐదు వందల రూపాయలు అవసరం ఉంటే కష్టం వచ్చిన వ్యక్తికి ఐదు వందల రూపాయలు అవసరం ఉన్నాయి. నా దగ్గర మూడు వందల రూపాయలే ఉన్నాయి, మీరు దేనికి సరిపెట్టుకుంటారో సరిపెట్టుకోరని ఇస్తే ఎట్లుంటుంది? ఐదు వందల ఐదు వందలకు ఆరు వందల రూపాయలు ఇవ్వాలి నువ్వు. ఇంకా అది కాకుండా సామెత చెప్తా ఉన్నాను, ఐదు వందలు అవసరం ఉంటే ఆరు వందల రూపాయలు ఇస్తే సంతోషంగా ఆనందంగా ప్రజలు ఉంటారు. నువ్వు ఐదు వందలకు ఐదు వందలు అవసరం ఉంటే మూడు వందలు ఇస్తే ప్రజలు ఎట్లా సంతోషంగా ఉంటారు? దాన్ని ఇంకా అద్దంలో పెట్టి చూపిస్తున్న నా దగ్గర ఇగో ఇంతే ఉన్నాయి, ఐదు వేల కోట్లు మాత్రమే ఉన్నాయి, వాటిని ఎట్లా ఉపయోగించుకుంటారో మీరే ఉపయోగించుకోరు అన్నట్టుగా మాట్లాడుతుంది. ఇదేనా పాలన? నియామకాల వాయిదాలతో అన్యాయం చేశారు. గత ప్రభుత్వం ఉద్యోగ నియామకాలను పదేళ్ల పాటు మొత్తానికి వాయిదా వేసింది. వ్యక్తిగతంగా మీకే కాదు తెలంగాణ జాతికే అన్యాయం చేసింది. పాతికేళ్లకే ఉద్యోగాలకి ఉద్యోగంలోకి రావాల్సిన మీరు ముప్పై ఆరు ఏళ్లకు చేరారంటే ఎంతలా నష్టపోయారో ఆలోచించండి. అందుకే తొలి ఏడాదిలోనే యాభై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఆరు ఉద్యోగాలు ఇచ్చాం. సమస్యలను నేను చూసుకుంటూ విద్యార్థుల భవిష్యత్తును మీరు చూసుకోండి. సమస్యలను నేను చూసుకుంటా, విద్యార్థుల భవిష్యత్తును మీరు చూసుకోండి అని చెప్తుండు. ఒక్కో విద్యార్థి పైన లక్ష ఖర్చు చేస్తున్నాం. ఇక ప్రైవేటు పాఠశాలల్లో ఒక్కో విద్యార్థి ఫీజు వచ్చేసి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు ఉంటుంది. ప్రభుత్వ పాఠశాలల్లో ఒక్కో విద్యార్థి పైన మేము ఏడాదికి ఎనభై వేల నుంచి ఇక లక్ష ఖర్చు చేస్తున్నాం. అందులో టీచర్ల జీతభత్యాలే ఎక్కువగా ఉంటాయి. ఇక విద్యా వ్యయాన్ని కూడా మేం భావితరాలపై పెట్టుబడిగా భావిస్తున్నాం. అయితే ఫలితాలు కూడా సాధించుకోవాలి కదా. ఇక తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలను కూడా ఎందుకు మొత్తానికి విశ్వసించడం లేదో పరిశోధన చేయాలి పరిశోధన చేయాలి కదా. మొత్తానికి మొత్తానికి విద్యా వ్యవస్థ ప్రక్షాళనలో భాగంగా యాభై ఐదు రోజుల్లోనే పదకొండు వేల టీచర్ల ఉద్యోగాలు ఇచ్చాం. బదిలీలు, పదోన్నతులు కల్పించాం. రాష్ట్రంలో వంద యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలలను కూడా ఏర్పాటు చేస్తాం. ఇటీవలే యాభై పాఠశాలల కోసం పదకొండు వేల ఐదు వందల కోట్లు మంజూరు చేశాం. వచ్చే మూడేళ్లలో ముప్పై వేల కోట్ల వరకు ఖర్చు చేస్తాం. విద్యార్థుల్లో ఉద్యోగ నైపుణ్య నైపుణ్యాలు పెంచేందుకు కూడా స్కిల్స్ వర్సిటీ ప్రారంభించాం. క్రీడా అకాడమిక క్రీడా క్రీడా అకాడమీ క్రీడా వర్సిటీలను కూడా నెలకొల్పబోతున్నాం అని సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. ఈ ప్రైవేటు పాఠశాలల్లో ఫీజుల గురి ఫీజుల నియంత్రణ, దీనికి ఒక చట్టబద్ధత తేవాలి. ఒక విద్యార్థి మీద గింత ఫీజు తీసుకోవాలి ఖచ్చితంగా, లేదంటే చర్యలు తీసుకోబడతాయని మాత్రం చెప్పాలి. ప్రైవేటు స్కూళ్ళల్లో అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తారు. ఎవడి స్కూల్కు ఇష్టం వచ్చినట్టుగా ఎవడి స్కూల్కు వాడు ఇష్టం వచ్చినట్టుగా ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. ఒక పేదోడు సంపాదించిన సంపాదన మొత్తం స్కూళ్ళకి, వైద్యానికి, ఇగో వీటికే పోతా ఉన్నది ఖర్చు. ఆ సంపాదన మొత్తం సంపాదించిన సంపాదన స్కూళ్ళకి, వైద్యానికే పోతా ఉన్నది.
ఇక అందులో ము- అందులో భాగంగా ఇక ఈ మధ్యలో కొత్త కొత్తగా ఆ ప్రజాపాలన అని, దరఖాస్తులని, మన్ను మశనం, బస్ కిరాయిలు పెట్టుకొని తిరగడము అటు ఇటు, ఇదంతా పెద్ద గందరగోళం. ఇట్లా కూడా మీ సేవలు, ఆధార్ సెంటర్లు ఇగో ఈ తిరగడం వల్ల కూడా ఆ, ప్రజల దగ్గర సంపద లేకుండా పోయింది. మెంటల్ టెన్షన్స్ మొత్తం ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో మొత్తం ఆగమాగమే ఉన్నది. ఉం? వచ్చే మూడేళ్లలో ముప్పై వేల కోట్లు ఇది. ఇకపోతే మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రభుత్వ సంస్థల్లో చదువుకుంటే గౌరవంగా భావించేలా అధ్యాపకులు పనిచేయాలని కూడా కోరారు. కార్యక్రమంలో ప్రభుత్వ సలహా సలహాదారు కేశవరావు, G H M C mayor Vijayalakshmi, M L C Balmoori Venkat, M L A ఇక కవ్వంపల్లి సత్యనారాయణ, ఇక సిఎస్ శాంతికుమారి, సీఎం కార్యదర్శి అయినటువంటి మణిక్ రాజ్, ఇక విద్యాశాఖ కార్యదర్శి యోగి యోగితా రాణా, ఇక సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ శ్రీదేవ ఆ సేన, ఇంటర్ విద్యాశాఖ డైరెక్టర్ కృష్ణ ఆదిత్య, ఇక విద్యాశాఖ కమిషనర్ అయినటువంటి ఈవి నరసింహారెడ్డి, ఇంటర్ బోర్డు కంట్రోల్ జయప్రసాద్ జయ ఆ, జయప్రదా ఆ, జయప్రదాబాయి తదితరులు మొత్తానికి ఈ అంశ ఇందులో పాల్గొన్నారంట.